తల్లి పిల్లల్ని జాగ్రత్తగా సంరక్షించుకోవాలి. ఆ తల్లే క్రమశిక్షణ తప్పుకుపోతే పిల్లల జీవితాలు పాడైపోతాయని చెప్తున్నాడు. ఈరోజు సమాజంలో చూస్తున్నాం ఎంతోమంది పరిస్థితులను బట్టి. ఆ పరిస్థితులు ఎలాగున్నాయో తెలుసా? పిల్లల్ని సరిగా పెంచలేని విధానాన్ని బట్టి తల్లిదండ్రులు సరైన పద్ధతిలో పిల్లల్ని పెంచకపోతే వాళ్ళ పెద్ద ఎదిగిన తర్వాత చేసే పనులు తెలుసా? వృద్ధాప్యంలో వచ్చే తల్లిదండ్రులు సన్మానించి కంటికి రెప్పలా చూసుకునేటువంటి తల్లిదండ్రులే పిల్లలే రోడ్ల మీద వదిలేస్తున్నాడు అన్నట్టు రోడ్ల మీద. ఒక చోట ఒక సందర్భం జరిగింది. గరికపాటి నరసింహమూర్తి గారని ఆయన హైందవ్యంలో ప్రవచనాలు చెబుతూ ఉంటుంటారు. గరికపాటి నరసింహమూర్తి గారని కొన్ని హైందవ ప్రవచనాలు వాళ్ళ దగ్గర శిష్యులతో వాళ్ళతో మాట్లాడుతుంటారు. ఒకరోజు ఆయన ప్రసంగాలతో ఎదుటి వారిని ఏదో ఒకలాగా బలపరిచి వాళ్ళ ధైర్యాన్ని చెడిపోకుండా వాళ్ళ బలపరిచే మాటలు మాట్లాడుతున్న పరిస్థితుల్లో ఒకరోజు ఒక ప్రాంతానికి వెళ్ళాడంట ఆయన. వెళితే అక్కడ వృద్ధాశ్రమం ఉన్నదట. వృద్ధాశ్రమంలో ఎంతో మంది వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు బాధపడుతూ ఉంటుంటే వాళ్ళ దగ్గర మాట్లాడాలి అని చెప్తే ఆయన ప్రసంగించడానికి వెళ్ళాడట. వాళ్ళ దగ్గర ప్రసంగించడానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ప్రసంగించడానికి వెళ్ళినప్పుడు ఒక ఆమె బాగా రెడీ అయిపోయి సూట్ కేసు సర్దుకుని చెట్టు కింద ఒక పెద్ద రాతి దెబ్బలాగుంటే దాని మీద కూర్చుని ఉన్నదట. గరికపాటి నరసింహమూర్తి గారు చూశారట ఆమె. చూసిన తర్వాత చూసి లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయిన ఆయన ప్రసంగించారు. పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు భోజనం చేశారు. మధ్యాహ్నం బయటకు వచ్చే సమయానికి ఆవిడ అక్కడే కూర్చుందట. ఇదే ఆమె ఇక్కడే ఎందుకు కూర్చున్నది అనుకుని మళ్ళీ ఆలోచించాడు. మధ్యాహ్నం సెషన్ ఒకటి ఉంది, మధ్యాహ్నం కూడా చెప్పాలనుకుని లోపలికి వెళ్ళిపోయాడంట ఆయన. మధ్యాహ్నం కూడా వెళ్ళాడు. మధ్యాహ్నం లోపలికి వెళ్ళి మెసేజ్ ఆయన కూడా చెప్పాడు. సాయంత్రం వచ్చేటప్పటికి ఆయన సన్మానం జరిగింది. బయటకు వచ్చేసే సమయానికి మరలా ఆమె అక్కడే కూర్చుని ఉందట. పొద్దున్నుంచి సాయంత్రం వరకు వీని మాట వినకుండా అదే దెబ్బ దగ్గర కూర్చున్నటువంటి ఆమె ఒక విచిత్రమైన పని చేస్తుందట. సూట్ కేసు పట్టుకెళ్తుంది, గేటు వరకు వెళ్తుంది, మళ్ళీ చెట్టు దగ్గర కూర్చుంటుంది. సూట్ కేసు సర్దుకుని మళ్ళీ అక్కడే కూర్చుంటుంది, మళ్ళీ గేటు వరకు వెళ్తుంది, వచ్చి కూర్చుంటుంది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు లోపలికి రావట్లేదు, గేటు దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చుంటుంది. ఆయన ఉండబెట్టక పెద్దలు పిలిచి అడిగాడట, ఏవయ్యా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఆమె శుభ్రంగా రెడీ అయిపోయి సూట్ కేసు సర్దుకుంది, వెళ్తుంది అనుకుంటే వెళ్ళినంతవరకు గేటు వరకు వెళ్తుంది, మళ్ళీ వెనకొచ్చి కూర్చుంటుంది, ఏంటి పరిస్థితి అని అడిగారంట. అడిగితే చెప్పారంట, అయ్యా నువ్వు అనుకుంటున్నట్టుగా ఆమె సామాన్యమైంది కాదు, చాలా ఉన్నతమైన కుటుంబంలో వచ్చిన ఆమె. తన భర్త చనిపోతే ఒక్కనో కొడుకుని రెక్కల ముక్కలు చేసుకుని ఎంతో కష్టపడి చదివింది. వాళ్ళ కొడుకుతో చెబుతుందట, బాబు ఇదిగో నువ్వు ఒక ఉన్నతమైన చదువులు చదవాలరా, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి, అంత స్థితిలో ఎదగాలని అడిగితే ప్రతిరోజు వాడికి చెబుతా ఉన్న మాటల తల్లోకి ఎక్కించుకుని చదవడం ప్రారంభించి నిజంగా ఎంత ఎత్తు ఎదిగాడంటే అమ్మకే దొరకలేనంత ఎత్తు ఎదిగిపోయాడు.
విదేశాలకు వెళ్ళాడు, ఉద్యోగాలు చేసుకున్నాడు, లక్షల జీతం సంపాదిస్తున్నాడు. అమ్మ మురిసిపోతుంది, డబ్బులు పంపిస్తున్నాడు. కొన్ని రోజులకి ఆ ఉద్యోగంలోనే పరిచయం అమ్మాయిని వివాహం చేసుకోవాలి అనుకుని అమ్మతో చెప్తే, సరే బాబు చేసుకో అని చెప్పిందట అమ్మ. చేసుకున్నాడు పెళ్ళి. చేసుకున్న తర్వాత కొన్ని రోజులు సంవత్సరాలు గడిచిన తర్వాత అమ్మ కొడుకుని చూడాలనుకునే ప్రేమ పొంగుకొస్తుంది. నానా ఎక్కువగా నీ మీద మనసు లాగుతుందిరా, ఇంకా కొన్ని రోజులు బతుకుతానే మేము వృద్ధాప్యంలోను నీ దగ్గరికి గడిపి చనిపోతాను బాబు, నన్ను తీసుకెళ్ళరా అని అడిగిందట. కొడుకు ఆ మాట విని చాలా తల్లడిల్లిపోయాడు. అమ్మ దగ్గరికి వచ్చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్న సమయంలోనే భార్యను కూర్చోబెట్టి అడిగాడట. భార్యను కూర్చోబెట్టి అడుగుతున్నాడు, నా తల్లి వచ్చేస్తానని చెప్పింది, తీసుకొస్తారనుకున్నాను, జాగ్రత్తగా చూసుకుందామని. భార్య చెప్పిందట, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నేను ఉద్యోగం చేస్తాను, నువ్వు సంపాదించిందే నేను సంపాదిస్తున్నాను, నా తల్లిదండ్రులు నేను రప్పించుకోలేదు కదా, నువ్వు నీ తల్లిదండ్రులు రప్పించలేదు, సాగిరీ చేయలేము ఇక్కడ అని చెప్పిందట. కొడుకు ఉండబట్టలేకపోడు, వచ్చేసాడు భార్యని విడిచిపెట్టి తల్లి దగ్గరికి. తల్లి దగ్గరికి వచ్చాడు, తల్లిని చూశాడు, పట్టుకున్నాడు, ఏడ్చాడు, ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరు కూర్చున్నారు, జాగ్రత్తగా మాట్లాడుకున్నారు. అమ్మ బట్టలు సర్దుకో, వెళ్ళిపోతామని సర్దించారు. బట్టలు సర్దుకున్నదమ్మ. సర్దుకున్న తర్వాత అమ్మ కూర్చో, టికెట్లు తీయడానికి వెళ్తున్నాను. వెళ్ళాడు. గంట అయినా రావట్లేదు కొడుకు. 2 గంటలైనా రావడం లేదు, 3 గంటలైనా రావడం లేదు. తల్లి ఉండబట్టలేక పక్కన ఎవరో ఉంటే అడిగింది, బాబు మా కుర్రవాడు నన్ను తీసుకువెళ్తానని ఆస్ట్రేలియా టికెట్ల కోసం చూస్తున్నాడు, వెళ్ళాడు, ఇంకా రాలేదంటే. అమ్మ మీ అబ్బాయి వృద్ధాశ్రమంలో నిన్ను ఎప్పుడో జాయిన్ చేసి నేను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు, మీ అబ్బాయి రాడింకా, మమ్మల్ని జాగ్రత్తగా చూడమని డబ్బులు మాకు అప్పగించి నిన్ను ఈ వృద్ధాశ్రమంలో విడిచిపెట్టేది ఎయిర్పోర్ట్ కదమ్మా, వృద్ధాశ్రమం ఇది, నువ్వు ఎక్కడే ఉండాలని చెప్పారట. ఎంతగా ప్రేమించిన కొడుకు ఎంత దారుణమైన పరిస్థితుల్లో నన్ను మోసం చేశాడని ఆ పిచ్చి తల్లి పిచ్చిదైపోయిందట, నరాలు పేలిపోయి పిచ్చిదైపోయి ఏం చేస్తుందో తెలుసా? నా కొడుకు వస్తున్నాడా లేదనుకుని గేటు దగ్గర వరకు వెళ్ళి మళ్ళీ వచ్చి కూర్చుంటాడు. రోజుకి బట్టలు సర్దుకుంటుంది, నా కొడుకు తీసుకువెళ్తాడన్న ఆ పిచ్చి ప్రేమ ఇంకా పోగొట్టుకోకుండా ఉంటుంది. నేను చెబుతున్నాను, ఆ తల్లి ఇలా కన్నీళ్ళు పెట్టుకుని పిచ్చిదైపోవడానికి గల కారణం కొడుకు చేసిన మోసమా? ఎరా మీ అమ్మని ఎలాగెందుకు చేసారు అని కాలర పట్టుకుని నిలదీద్దామా? అలా కాలర పట్టుకుని నిలదీయడానికైనా అవకాశం ఉందా? వాడి పెంపకం సరిగా లేదు. తండ్రి లేనప్పుడు బాధ్యత నీదే నాన్న, నువ్వు పెద్ద ఎదిగిదిగో నన్ను కంటికి రెప్పలా చూసుకోవడానికే, ఇదిగో నేను కూడా నా జీవితంలో ఒక వివాహం కాదనుకుని నిన్ను పెంచుతున్నాను రా అనుకుని విలువలు నేర్పించే పరిస్థితుల్లో నేర్పిస్తే వాడు పెద్దవాడైనప్పుడు తప్పుకు పోకుండా తల్లిని కంటికి రెప్పలా చూసుకుంటాడు. ఈరోజు ఎంతో మంది తల్లిదండ్రులు నడి రోడ్డు మీద పడిపోయారంటే దానికి గల కారణం ఏంటో తెలుసా? పిల్లల్ని సరిగ్గా పెంచుకోకపోవడం వల్లే వృద్ధాప్యంలో బాధలు పడవలసి వస్తుంది.
నిజంగా వ్యక్తిగతంగా పరిస్థితులు ఉండి పిల్లల్ని క్రమశిక్షణగా పెంచుకోవాలనుకుని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను చిన్ననాటి నుంచి పెంచగలిగితే ప్రాబ్లం ఎందుకు వస్తుంది చెప్పండి? ఎంతో మంది వృద్ధాశ్రమంలో ఉండవలసిన పరిస్థితులు ఎందుకు వస్తుంది తల్లిదండ్రులు? చిన్నప్పటి నుంచి పెంచారు కదా. ఒక తల్లి ఏమన్నదో తెలుసండి, నిజంగానే చాలా రోజులండి, ఈ రోజు కూడా ఎప్పుడైనా మీటింగ్స్ వెళ్ళిన ఆ విషయాలు గుర్తొస్తుంటే ఏడుపు వస్తూ ఉంటుంటుంది నాకు. తల్లి ఏమని మాట్లాడింది తెలుసు? వృద్ధాశ్రమం నా తల్లిని ఒక ఆవిడ ఇంటర్వ్యూ చేయడానికి వస్తే, ఆ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినటువంటి ఆమె, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారంటే పలానా చోట ఉన్నారంటే ఫోన్ చేసి కలుపుతానని ఫోన్ చేసింది. తల్లితో మాట్లాడమంటే నా మాట్లాడడానికి నిరాకరించారు వాళ్ళు. తల్లిదండ్రులు ఏమో మా కొడుకుతో మాట్లాడతాం బాబు, ఒకసారి మాట్లాడతాం ఎలాగని. కొడుకుని తల్లి ఏమంటుందో తెలుసా? రే నాన్న, నిన్ను విడిచి ఉండలేమురా మేమిద్దరం కూడాను, నువ్వంటే చాలా ప్రేమరా మాకు, చచ్చిపోయి కొన్ని రోజులు నీ దగ్గర ఉంటాము, నువ్వేం చేయొద్దు, మీ కుక్కను పెంచుకునేటప్పుడు ఇంత ముద్ద వేస్తున్నావే, ఆ ముద్ద మాకు పెట్టరా చాలు. ఒక కుక్కను చూసుకునేటట్లుగా కూడా చూసుకోలేని స్థితిలో ఉన్నారంటే ఏ దౌర్భాగ్యమైన జీవితం చూడండి ఒకసారి. ఎందుకు వస్తాను ఈ పరిస్థితులు? వ్యక్తిగతంగా మన జీవితాలు పాడైపోయి పిల్లల్ని సరిగ్గా పెంచకపోవడం వల్లే కదా. అదే నువ్వు వాక్యం దగ్గర క్రమశిక్షణగా కూర్చుని నీ జీవితంలో నువ్వు భర్తని గౌరవిస్తూ భార్యని ప్రేమించే స్థితిలో ఉంటూ వాక్యాన్ని చదివితే ఆ వాక్యం నీ తల్లిదండ్రులు సన్మానిస్తుంది అన్న మాట వాళ్ళకి నేర్పిస్తే వాడు పెద్ద ఎదిగిన తర్వాత నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుందినే. ఈ రోజు తల్లిదండ్రులు ఎందుకు నడు రోడ్డు మీద వదిలేస్తారు చెప్పండి? ఎంతో ఉన్నతమైన స్థితిలో బాగా బ్రతికిన వాళ్ళండి నడు రోడ్డు మీద వదిలేస్తారంటే ఓపిక లేక ప్లాట్ఫామ్ మీద పడుకుని అడుక్కుంటున్నారండి వాళ్ళు. లగ్జరీ కార్ల మీద బ్రతికిన వాళ్ళు వాళ్ళందరూ, ఎన్నో లక్షలు గడించిన వారు, కొడుకుల్ని కూతుర్ని నమ్మి ఆస్తులు వాళ్ళ పేర్ల మీద పెడితే వీళ్ళ రోడ్డు మీదకి పంపించే పరిస్థితి వస్తుంది. ఎందుకు వస్తుంది? విలువలు తెలియకే కదా. ఎంతో మంది తల్లిదండ్రుల పరిస్థితులు ఉంటుంటాయి, వాళ్ళ పిల్లలు చెబుతూ ఉంటే తల్లిదండ్రులు కొట్టడానికి వస్తూ ఉంటారు. ఎంతమంది కుటుంబాల్లో లేదు. మీరు ఇక్కడ ఉంటున్నటువంటి వ్యక్తుల్లో కూడా పిల్లలు తిరగబడినటువంటి పిల్లలు ఉంటారు. వ్యక్తిగతమైన జీవితాన్ని పాడు చేస్తుంది సాతానుగాడు. కుటుంబాలు విచ్ఛిన్నం చేసే పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఇలా విచ్ఛిన్నం అయిపోకూడదు అనుకుని ఒక కుటుంబంగా మనం అందరం ఉండాలని కుటుంబాలు ఎలాగో నాశనం చేసింది. ఒక కుటుంబంగా ఉందామనుకుని మనల్ని ఎక్కడెక్కడో ఉంటున్నటువంటి మనందరినీ ఒక దిక్కు సమకూర్చి తన రక్తం ఇచ్చి కాపాడుకుని ఒక కుటుంబంగా సంఘంగా తీర్చిదిద్దాడు క్రీస్తు. బయట పెట్టుకున్న కుటుంబాలు నాశనం చేసింది. ఆ కుటుంబాలు ఎప్పటికీ కట్టబడవన్న విషయం అర్థమైపోయింది క్రీస్తుకి. ఈ భూమి మీదకి వచ్చి ప్రతి ఒక్కరిని కడుక్కొని అందరూ దగ్గరికి వచ్చి, రే మీరందరూ వేరు వేరు కదరా, మీరందరూ అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు, మనం అందరం ఒక కుటుంబం, ఆ కుటుంబానికి తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు, మీరందరూ ఒక కుటుంబంగా ఒకలాగే ఉండాలనుకుని మనందరినీ సంఘంలోనికి. కానీ ఈ కుటుంబంలోనే సరిగా ఉంటున్నామా మనం? ఈ కుటుంబంలో కూడా విలువలు లేని పరిస్థితులు.